జూబ్లీ హిల్స్ ఎన్నికల సందర్భంగా పాస్టర్లకు కూడా ఎన్నికలలో అవకాశం ఉండాలి, అసెంబ్లీలో స్థానం ఉండాలని చెప్పి ఇద్దరు ఆంధ్ర నుంచి పాస్టర్లు వచ్చారయ్యా. ఒక పాస్టర్ పేరు అభినవ్ దర్శన్, మరొకని పేరు అజయ్ బాబు. వీళ్ళిద్దరు కలిసి పెద్ద ఎత్తున జూబ్లీ హిల్స్ల ప్రచారం చేయాలి, జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికల్లో పాలు పంచుకోవాలి, ఆ ఉప ఎన్నికల గెలుపొందాలి అని చెప్పి ఇంటర్వ్యూలు ఇవ్వడం, ప్రచారం చేసుకోవడం మొదలుపెట్టారు. నిజానికి జూబ్లీ హిల్స్ కాన్స్టిట్యున్సీలో ఎంతమంది ఓటర్లు ఉన్నారు, ఎంత ఓటు బ్యాంక్ ఉంది, ఏ ఏ పార్టీకి ఎంత ఓటు బ్యాంక్ ఉంది అని ఏ కనీస వివరాలు కూడా సేకరించకుండా కేవలం వీళ్ళిద్దరికీ చెరొక స్వచ్ఛంద సంస్థ ఉంది. ఒకరేమో క్రిస్టియన్ ఫోర్స్, క్రిస్టియన్లకు సంబంధించిన సంస్థ, ఒకని సంస్థనేమో క్రిస్టియన్ ముస్లింలు ఇద్దరిని కంబైన్డ్గా చేసే సంస్థ. ఒకరి సంస్థ పేరు సిపిఎఫ్, అలాగే సిఎండి. ఈ రెండు సంస్థలు ఇద్దరు కలిసి ఏందయ్యా అంటే ఈ మైనారిటీ వర్గాలు ఏవైతే ఉంటాయో క్రిస్టియన్కి సంబంధించిన వర్గాలు, ఆ జూబ్లీ హిల్స్లో ఉన్న మొత్తం ఓట్ల సంఖ్య ఈ క్రిస్టియన్ మైనారిటీకి సంబంధించిన వాళ్ళది అక్షరాల 20,000 నుంచి 25,000 మధ్యలో ఉంటాయి. ఈ 20-25 వేల మధ్యలో ఉన్నటువంటి క్రిస్టియన్ కమ్యూనిటీకి సంబంధించినటువంటి వాళ్ళందరినీ ఓటర్లను వీళ్ళు మేము ఈ ఎన్నికలలో నిలబెడుతున్నాం, మన క్రిస్టియన్లకు కూడా ఒక పవర్ ఉండాలి, ఒక శక్తి ఉండాలని చెప్పి మాయమాటలు చెప్పి మోసం చేసే దిశగా వీళ్ళిద్దరు పైసలు అడగడం మొదలుపెట్టారు. ఈ పైసలు అడగడానికి మాత్రమే ఎమ్మెల్యే ఎలక్షన్లలో నిలబడడం అది చట్టరీత్యా నేరం గనక జూబ్లీ హిల్స్ పోలీస్ స్టేషన్ల అభినవ్ దర్శన్ అనే వ్యక్తి మీద కేసు అయ్యింది. ఖచ్చితంగా కేసు అయితే ఆ కేసుకు అటెండ్ అయిన తర్వాత అతనితోని కన్ఫెషన్ లెటర్ తీసుకొని అక్కడి నుంచి మళ్ళీ విడుదల చేయడం జరిగింది. అంటే ఎన్నికలలో పాలు పంచుకునే వ్యక్తికి ఎన్నికల సంబంధించినటువంటి డబ్బులు అడగడమే కానీ డబ్బులు ఇవ్వడమే కానీ రెండు నేరం అని కూడా తెలవనటువంటి ఈ అభినవ్ దర్శన్ ఈరోజు ఎన్నికలలో నిలబడతా, జూబ్లీ హిల్స్ కాన్స్టిట్యున్సీని డెవలప్ చేస్తా, ఎమ్మెల్యే అయిన తర్వాత పదుల కోట్ల వందల కోట్ల రూపాయల డబ్బులు వస్తాయి, వాటన్నింటిని సంపాదించుకుంటా అని చెప్పి సమాజానికి చెడు మెసేజ్ని అందజేసే విధంగా ఈ క్రిస్టియన్ కమ్యూనిటీలో ఉన్న వీళ్ళిద్దరూ చీడ పురుగుల్లాగా జూబ్లీ హిల్స్ ఎన్నికల్లో పాలు పంచుకున్నట్టుగా మనం గ్రహించాల్సిన అవసరం ఉంది. ఈ ఉప ఎన్నికల్లో పాల్గొనాలంటే కనీసం సమాజం మీద, జూబ్లీ హిల్స్ ప్రాంతం మీద, ఆ ప్రాంతంలో నివసించే ప్రజల యొక్క బాగోగుల మీద, రోడ్ల మీద, రవాణా వ్యవస్థ మీద, అలాగే అక్కడున్న సమస్యల మీద కనీస అవగాహన కూడా లేకుండా డబ్బులు ధనార్జనే లక్ష్యంగా ఇట్లాంటి వాళ్ళు కోకొల్లలుగా అక్కడ ఉప ఎన్నికల్లో పాలు పంచుకుంటున్నారు. వీళ్ళని చూస్తే మరి ఏమనాలనో అర్థం కావట్లేదు. ఖచ్చితంగా తెలంగాణ ఆంధ్ర రాష్ట్రాల ఉన్న ప్రజలైతే మీరు ఒకసారి గుర్తించండి. కేవలం డబ్బుల కోసం పక్క లీడర్ల దగ్గర, పోటీలో బరిలో ఉన్న వాళ్ళ దగ్గర మాకు ఇన్ని ఓట్లున్నాయి, మా ఓట్లు మేము చీల్చుతామని భయపెట్టి వాళ్ళ దగ్గర నుంచి కొంత ఫండింగ్ లాక్కోవడానికి, ఆ డబ్బులతోని వీళ్ళు బతికి జీవనోపాధి చేసుకోవడానికి చేసేటువంటి అత్యంత దుర్మార్గమైనటువంటి ప్రక్రియ. నిజానికి దైవభక్తికి రాజకీయానికి ఎటువంటి సంబంధం ఉండదు. క్రిస్టియానిటీ అనేది వీళ్ళిద్దరు వేసుకున్న ముసుగు, ముసుగులో ఉన్న పాస్టర్లుగా వీళ్ళని గుర్తించి వీలైనంత తొందరగా మీ క్రిస్టియన్ కమ్యూనిటీనే వీళ్ళను కమ్యూనిటీ నుంచి బహిష్కరిస్తే ఖచ్చితంగా కాయకష్టం చేసుకొని జీవనోపాధి మొదలు పెడతారని చెప్పి ఆశిద్దాం.